వచ్చిన మిత్రులందరికీ నమస్కారము. ముఖ్యంగా నేడు రాయచోటి, అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు మన రాజంపేట పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ ఎల్లటూరి శ్రీనివాసరాజు గారి ఆధ్వర్యంలో శతఘ్ని న్యూస్ జనసేన పార్టీ క్యాలెండర్స్ని ఆవిష్కరించే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన రాయచోటి జనసేన నాయకులు, కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మరియు వీర మహిళలు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మకర సంక్రాంతి సందర్భంగా ఈ క్యాలెండర్ని ఇక్కడ ఆవిష్కరించడం జరుగుతుంది. మరియు ఈ మకర సంక్రాంతి సందర్భంలో ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అయితేమి అందరూ కలిసికట్టుగా ప్రజలకు మంచి చేస్తూ ప్రజలకు ఎన్నో ఉపయోగకరమైన కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ మకర సంక్రాంతి ప్రజల జీవితాల్లో ఎన్నో కొత్త వెలుగులు, కొత్త జీవనోపాధులు కల్పిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, మిత్రులకు కానీ, జనసేన నాయకులకు కానీ, జనసేన కార్యకర్తలకు కానీ, వీర మహిళలకు కానీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జై జనసేన, జై హింద్.